రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి మిరపనారు ఎటువంటి నర్సరీల నుంచి మనం సేకరించుకోవాలి, మిరపనారు యొక్క క్వాలిటీ చూసుకోవాలి, ఎలాంటి నర్సరీల్లో మనం ఈ మిరపనారుని ఎంపిక చేసుకొని తెచ్చుకోవాలి, మిరపనారు ఎన్ని రోజుల నారు అయితే మనకి సరిగా ఉంటుంది, మన పొలంలో ఎటువంటి రకం మనం సాగు చేసుకోవాల్సింది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందామండి. ప్రస్తుతం తెలంగాణ మరియు గుంటూరు జిల్లాల్లో ఈ మిరప నాట్లు అంటే నారు పోసుకునే దశలో ఉన్నాయండి. నర్సరీల్లో కూడా నారు పెంచుతున్నారు. ఈ సందర్భంలో రైతు సోదరులు ఎటువంటి నారు ఎంపిక చేసుకొని ప్రధాన పొలంలో నాటుకోవాలి అనే విషయాల గురించి మనం తెలుసుకోవాలి.
ముందుగా మీరు మిరపనారు తెచ్చుకోదలుచుకున్న నా నర్సరీ సర్టిఫైడా కాదా అని తెలుసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీకు కావలసిన మిరపనారు రకం ఖచ్చితంగా ఉందా లేదా, ఆ రకం మిరపనారేనా అని ఆ లేబుల్ని బట్టి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. తరువాత మిరపనారులో మిరపనారు పెరిగే సమయంలో కాండం ప్రాంతంలో ఎలాంటి జబ్బులు లేకుండా, అంటే నొక్కిడి పడి నల్లగా తయారవుద్దండి, అది అలాంటి పత్త అనేది లేకుండా నారును చూసుకొని ఎంపిక చేసుకొని తీసుకోవాలి. విత్తనం టైం ఉందా, టైం పోయిన తర్వాత నాటారా అనే విషయం కూడా మీరు జాగ్రత్తగా పరిశీలించుకొని తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కూడా మనం ఒక నారు కోసం వెళితే ఆ నారు అక్కడ లేకపోతే అదే రకం నారు అని చెప్పి వేరేది ఇస్తారండి. దానివల్ల కూడా రైతు నష్టపోయే అవకాశం ఉంది. అదే రకం నారు ఇది అంటే అదే రకం అని చెప్పి వేరే రకం విత్తనం ఉన్న నారు కనుక నువ్వు తీసుకొని వేసుకోదలుచుకుంటే ఒకరిద్దరిని కనుక్కొని అది నిజంగా మంచి నారేనా, మంచి కాపు వస్తుందా అనే విషయం కనుక్కొని తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒక నారు అంటే సెమినీస్ వాళ్ళది డబల్ టూ డబల్ టూ కోసం పోయినప్పుడు అదే తేజ రకము వేరేది ఏమైనా వేరే కంపెనీ కొత్త కంపెనీ నారు ఉంది అది లేదు అని చెప్పి దాన్ని ఇవ్వబోతారండి. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకొని మీరు నారు తీసుకోగలరు. అది మీ ప్రాంతంలో వేస్తున్నారా లేదా, దిగుబడి ఎలా వచ్చింది అని పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోవాలి.
నారు కొన్నప్పుడు బిల్లు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఫోన్ నెంబర్తో కలిపి ఏరియా అడ్రస్ ఉన్న బిల్లు మాత్రమే తీసుకోవాలి, జిఎస్టి బిల్లు. అలా తీసుకున్నప్పుడే మీకు ఖచ్చితమైన నారు దొరికే అవకాశం ఉంది, మోసం ఉండదు. జై హింద్.